Hi friends, welcome back to my channel Varaha's Kitchen. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి Paneer masala Curry. ఈ కర్రీ రైస్, చపాతీ, పూరీల్లోకి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ Paneer Masala Curry పూరీ, చపాతీల్లోకి ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక లేట్ చేయకుండా పన్నీర్ మసాలా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యికి బదులుగా రిఫైండ్ ఆయిల్ కూడా యూజ్ చేయొచ్చు. నెయ్యి వేడయ్యాక నూట యాభై గ్రాములు పన్నీర్ క్యూబ్స్ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా పన్నీర్ అనేది వేయించుకోవడం వల్ల పన్నీర్ చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే తినేటప్పుడు పంటికి అతుక్కోకుండా ఉంటుంది. ఇలా పన్నీర్ని వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే నెయ్యిలోకి ఒక కప్పు ఆనియన్స్ వేసుకొని ఫిఫ్టీ పర్సెంట్ వేయించుకోవాలి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఆనియన్స్ వేగిన తర్వాత రెండు టమాటాలను కట్ చేసి వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ టమాటాలు బాగా ఫ్రై అయిన తర్వాత పది జీడిపప్పు పలుకులు వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారనివ్వాలి. ఇదంతా బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోనే రెండు యాలకులు, మూడు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక ఇంచు అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లి రేకలు వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు బిర్యానీ ఆకులు వేసుకొని కాస్త వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసుకొని వేయించుకోవాలి. ఇది బాగా దగ్గరగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా వేయించుకొని దగ్గర పడిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. లేకపోతే ఒక కప్పు వాటర్ వేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఇది మీడియం ఫ్లేమ్లో ఐదారు నిమిషాలు ఉడికించిన తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ ఇందులో వేసుకొని బాగా కలుపుకొని మూడు నిమిషాల పాటు మూత పెట్టుకొని మళ్ళీ ఉడికించుకోవాలి. ఇది మూడు నిమిషాలు బాగా ఉడికిన తర్వాత చివరిగా అర టీ స్పూన్ గరం మసాలా, కొంచెం కస్తూరి మేతి క్రష్ చేసుకొని వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా Paneer Masala Curry ఎలా తయారు చేసామో. అలాగే మీ ఇంట్లో కూడా తయారు చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.